Hello, welcome to Square Talks. నేను ఆశ్రిత. ఈరోజు మనతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ శివచందన గారు. Hello ma'am.
Hello Ashrita.
So ma'am, ఈరోజు మనము ఆహ్, ఒక వైడ్లీ డిస్కస్డ్ టాపిక్ గురించి మాట్లాడదాము. ఆహ్, ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ పేరెంట్స్‌కి ఉన్నప్పుడు వాళ్ళు చాలా జాబ్ ట్రాన్స్‌ఫర్స్ జరుగుతూ ఉంటాయి సహజంగా. సో అలాంటప్పుడు ఆహ్, జనరల్‌గా మనము ఒక కొత్త ప్లేస్‌కెళ్ళడం అయినా, ఒక న్యూ ఎక్స్‌పీరియన్స్ అయినా ఒక ఎక్సైటింగ్ ఈవెంట్ లాగా అనుకుంటాము. కానీ ఇలా జాబ్ ట్రాన్స్‌ఫర్స్ అవున అవుతున్నప్పుడు ఆహ్, పిల్లలు చాలా స్కూల్స్ చేంజ్ అవుతూ ఉంటారు. అండ్ వాళ్ళ ఎన్వైర్న్‌మెంట్ చాలా చేంజ్ అవుతూ ఉంటుంది చాలా ఫ్రీక్వెంట్‌గా. సో ఆహ్, దానివల్ల ఏమైనా ఎఫెక్ట్స్ ఉంటాయా? లేకపోతే పిల్లలు ఒక లెఫ్ట్ ఔట్, ఒక ఇతరులు అన్నట్టు ఫీలింగ్ డెవలప్ అవుతుందా పిల్లలకి అని నా క్వెషన్ మ్యామ్.
ఇలా మీరన్నట్టు ఇలా ఫ్రీక్వెంట్ చేంజెస్ అవ్వడం వల్ల సైకలాజికల్ ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఈ మీరు ఇందాక ఎగ్జాంపుల్‌లో ట్రాన్స్‌ఫర్స్ గురించి మాట్లాడారు.
హుహు.
ఈ ట్రాన్స్‌ఫర్స్ అనేవేంటంటే ఒక్కొక్కసారి మిడ్ టర్మ్ ట్రాన్స్‌ఫర్స్ ఉంటాయి.
ఆ!
అంటే ఇయర్ మధ్యలో ఉంటాయన్నమాట.
అవును.
కొన్ని ఇయర్ స్టార్టింగ్‌లోనే చేసేస్తారు.
హ్మ్.
పేరెంట్స్ ఏ రకమైన జాబ్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి ఇవి ఉంటాయన్నమాట. ఇప్పుడు కొంతమంది ఆహ్, టీచింగ్ ఫీల్డ్‌లోనే ఉంటారు.
అవును.
టీచర్స్‌గానే ఉంటారు.
హుహు.
వాళ్ళకి మోస్ట్‌లీ ఏంటంటే సమ్మర్ హాలిడేస్‌లో ట్రాన్స్‌ఫర్స్ జరుగుతాయి. కొంతమందేంటంటే రైల్వేస్‌లో ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి వాళ్ళ టైం ఎప్పుడు రిక్రూట్ చేసుకున్నారు, రిక్రూట్‌మెంట్ ఎప్పుడు జరిగింది, ఎప్పుడు వీళ్ళు అప్లై చేసుకున్నారు, బోర్డ్ ఎప్పుడు రిలీజ్ చేసింది అనే దాన్ని బట్టి ట్రాన్స్‌ఫర్స్ జరుగుతాయన్నమాట.
అవును.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ జరిగినప్పుడు ఏంటంటే ఎస్పెషల్లీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళకి ఆహ్, సెంట్రల్ గవర్నమెంటే స్కూల్స్‌ని ప్రొవైడ్ చేస్తుంది. రియాలిటీలోకొచ్చేటప్పటికి వీళ్ళందరూ ఏంటంటే ఆ స్కూల్స్‌లోనే చదవాలని ఉండదు.
హుహు.
వీళ్ళు చదవకపోయినా వాళ్ళకి సంబంధించిన పేమెంట్ వీళ్ళకి ఇచ్చేస్తారనమాట. వీళ్ళు ఎక్- ఎక్కడైనా చదివించుకోండి, ఇది వీళ్ళ కోసం అలాట్ చేసిన ఫండ్ అనేది ఇస్తారు.
హ్మ్.
సో మోస్ట్‌లీ పేరెంట్స్ ఏం చేస్తారంటే ఈ గవర్నమెంట్ వాటిలో జాయిన్ చేయకుండా ప్రైవేట్ స్కూల్స్‌లో ఆప్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇలా ప్రైవేట్ ఆప్ట్ చేసుకున్నా లేదంటే గవర్నమెంట్ స్కూల్స్‌లోనే చదివించుకున్నా ఏంటంటే వీళ్ళకి ఒక ప్రాబ్లం వస్తుంది ఇనీషియల్‌గా. వీళ్ళు షిఫ్ట్ అయిన వెంటనే ఏంటంటే ఫస్ట్ ఫేస్ చేసేది వీళ్ళ పోర్షన్ డిఫరెంట్ ఉంటుందన్నమాట.
ఓకే.
ఇక్కడ ఒకలా ఆ!
స్టేట్ టు స్టేట్ ఒక syllabus vary అవుతూ ఉంటుంది.
State to state syllabus సిలబస్ ఒకటే ఉన్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ అందరూ కూడా సీబీఎస్ఈనే ఫాలో అవుతారు.
హ్మ్. ఓకే.
సో సిలబస్ వల్ల వీళ్ళకి ఇష్యూ రాదెప్పుడు.
ఓకే. హ్మ్.
మోస్ట్‌లీ పిల్లల్ని చదివించడం కూడా ఏం ఏం చేస్తారంటే ఇట్లా ట్రాన్స్‌ఫర్స్ ఉన్న పేరెంట్స్ సీబీఎస్ఈ స్కూల్స్‌లోనే జాయిన్ చేస్తారు.
ఓకే.
కానీ వీళ్ళకి ఇష్యూ ఎక్కడొస్తుందంటే ఆహ్, కరిక్యులమ్ దగ్గరొస్తుంది.
ఓకే.
ఒక్కొక్కళ్ళు కొన్ని స్కూల్స్‌లో ఫస్ట్ కొన్ని చాప్టర్స్ ఫాస్ట్‌గా కంప్లీట్ అవుతాయి. ఒక చాప్టర్ దగ్గర లేట్ అవుతుంది.
హుహు.
ఒక్కొక్కసారి లాగింగ్‌లో ఉంటారు.
హ్మ్.
సో, ఇట్లా వీ వీళ్ళు ఇయర్ ఎండ్ మధ్యలో షిఫ్ట్ అయినప్పుడు ఏంటంటే, కొన్ని లెసన్స్ వీళ్ళు మిస్ అవ్వడం గానీ, లేదా రెండోసారి వినాల్సి రావడం గానీ, ఇట్లా జరుగుతుందనమాట. ఈ ఎక్స్‌ట్రా టైమ్ వింటున్నప్పుడు వీళ్ళకి పెద్ద ప్రాబ్లమ్ రాదు.
ఓకే.
మిస్ అయినప్పుడు, మిస్ అయినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఆహ్, వెంటనే వాళ్ళతో కలవలేకపోతారు. అండ్ ఇలా ట్రాన్స్‌ఫర్ జరిగినప్పుడు ఇంకొకటి ఏమవుతుందంటే, ఫస్ట్ వీళ్ళు చెప్పే విధానం వీళ్ళకి రీచ్ అవ్వదు. ఇక్కడ టీచర్‌కి వీళ్ళు అలవాటు పడి ఉంటారు. వీళ్ళు చెప్పే విధానానికి, వీళ్ళ వాయిస్‌కి, వీళ్ళ టోన్‌కి, వీళ్ళు తీసుకునే ఎగ్జాంపుల్స్‌కి వీళ్ళు కొంత అలవాటు పడి ఉంటారు.
అవును.
సడెన్‌గా మారినప్పుడు ఏంటంటే వీళ్ళ ప్రొనౌన్సియేషన్ అర్థం కాదు. వీళ్ళు ఏ ఎగ్జాంపుల్ ఎందుకు వాడారు అనేది ఒక్కొక్కసారి కల్చర్ డిఫరెన్స్ వల్ల వీళ్ళకి అర్థం చేసుకోలేకపోతారనమాట.
ఓకే.
వెంటనే క్వెషన్ అడగాలన్నా కూడా వీళ్ళకి కొంత భయంగా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే కొత్త ప్లేస్, మిగతా అందరూ నార్మల్‌గా ఉన్నారు. వీళ్ళు మధ్యలో వెళ్ళి జాయిన్ అయ్యారు.
హుహు.
కొత్త వాళ్ళని అడగాలంటే కొంత నర్వస్‌నెస్ ఉంటుంది కొంతమందికి.
హెసిటేట్.
హెసిటేట్ అవుతూ ఉంటారు. అండ్ సెకండరీ ఇష్యూ ఏమవుతుందంటే పీర్ గ్రూప్. వీళ్ళు ఎప్పుడైతే స్కూల్ చేంజ్ అయ్యి వెళ్లారో, ఈ పీర్ గ్రూప్ వీళ్ళని వెంటనే యాక్సెప్ట్ చేయాలని లేదు.
అవును.
మోస్ట్ ఆఫ్ the కేసెస్‌లో యాక్సెప్ట్ చెయ్యరు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు మధ్యలో వెళ్లారు ఒకటి, లేదా ఇయర్ స్టార్టింగ్‌లో వెళ్ళినా కూడా ఫ్రీక్వెంట్‌గా వీళ్ళు చేంజ్ అవుతారు అనేది పిల్లలకి కూడా కమ్యూనికేట్ అవుతుంది.
ఓకే.
ఇన్ జనరల్ ఏంటి, ఒకళ్ళు ఒక స్కూల్‌లో జాయిన్ అయితే మోస్ట్‌లీ అక్కడి నుంచి వాళ్ళు టెన్త్ వరకు అక్కడ చదువుకుంటారు. లేదా ఒక్క స్కూల్ మారతారు. వీళ్ళు ఫ్రీక్వెంట్‌గా చేంజ్ అవుతున్నారు. వీళ్ళ జాబ్ ప్లే ఫస్ట్ స్కూల్స్‌లో ఏం జరుగుతుందంటే, ఒక కొత్త స్టూడెంట్ వచ్చినప్పుడు వాళ్ళని ఇంట్రొడ్యూస్ చేసుకోమని అడుగుతారు.
అవును.
వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్తారు, ఇట్లా ట్రాన్స్‌ఫర్ అయ్యి ఇలా మేము వచ్చాము. వీళ్ళకి కాన్షియస్‌గా తెలియకపోయినా అన్‌కాన్షియస్‌గా ఉంటుంది. సో, వీళ్ళు మళ్ళీ ట్రాన్స్‌ఫర్ అవుతది. వీళ్ళకి మళ్ళీ ట్రాన్స్‌ఫర్ అవుతది పేరెంట్స్‌కి. వీళ్ళు మళ్ళీ వేరే చోటుకి వెళ్ళిపోతారు అని పిల్లలకి అర్థమవుతుంది. టీచర్స్‌కి కూడా అర్థమవుతుంది.
ఓకే.
సో, ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళతో ఫ్రెండ్‌షిప్ ఎక్కువ ఆప్ ఆహ్, ఇంట్రెస్ట్ చూయించరనమాట.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు లాంగ్ రన్ ఉండరు మనతో. ఇప్పుడు వీళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేసి కొంత ఎమోషన్స్ మనం అటాచ్‌మెంట్ పెంచుకుంటే, వీళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ నేను ఒంటరైపోతాను అనేది పిల్లలకి ఆహ్, తెలుస్తుంది.
అవును. ఓకే.
అంటే వాళ్ళు కాన్షియస్‌గా ఈ డెసిషన్ తీసుకోకపోవచ్చు. బట్ అన్‌కాన్షియస్‌గా వీళ్ళు ఉండరు అనేది ఉంది కాబట్టి వీళ్ళని వెంటనే ఇంక్లూడ్ చేసుకోరు. సో, వీళ్ళకేంటంటే పియర్ గ్రూప్‌తో మింగిల్ అవ్వలేకపోతారు. ఐసోలేట్ అయిపోతారు. సో, అప్పుడు వీళ్ళేం ఆప్ట్ చేసుకుంటారు, ఆహ్, బుక్స్ చదవడము, లేదా ఫోను చూసుకోవడము ఫ్రీ టైమ్ ఉంటే.
హ్మ్.
ఇలాంటి హాబీస్ డెవలప్ అవుతాయన్నమాట వీళ్ళకి.
ఓకే.
పియర్ గ్రూప్‌తో ఇన్ ఇంటరాక్ట్ అయ్యి కబుర్లు చెప్పుకోవడం కంటే, టైం దొరికినప్పుడు ఏదైనా బుక్ చదువుకోవడం వీళ్ళకి బాగా హ్యాపీనెస్‌నిస్తుంది. ఎందుకంటే వీళ్ళెవ్వరు ఇంక్లూడ్ చేసుకోవట్లేదు.
హుహు.
చేసుకోనప్పుడు వీళ్ళతో కష్టపడి ఇప్పుడు బతిమలాడి వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేయడం కంటే, ఒక బుక్ ఉంది. బుక్ మనల్ని రిజెక్ట్ చేయదు గదా!
చేయదు.
మనం తీసుకుంటే అయిపోతుంది. చదివేయొచ్చు. లేదా ఒక ఫోనుంది. మనం తీసుకుంటే అయిపోతుంది. ఎదుటి వాళ్ళు అ అవతల వైపు నుండి మనకి యాక్సెప్టెన్స్ అక్కర్లేదు ఇలాంటి వాటిల్లో.
అవును.
సో, వీళ్ళేం చేస్తారంటే ఇలాంటివి ఆప్ట్ చేసుకుంటూ ఉంటారు. ఆహ్, సో, వీళ్ళకేమవుతుంది సోషల్ ఇంటరాక్షన్ తగ్గుతుంది. సో, పియర్ గ్రూప్‌తో వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వరు కాబట్టి, వాళ్ళకి ఆ ఏజ్‌లో పియర్ గ్రూప్‌తో ఉండి నేర్చుకోవాల్సిన కొన్ని ఇష్యూస్ ఉంటాయన్నమాట. ఎవరికి ప్రతి ఇండివిడ్యుయల్‌కి కూడా గ్రో అవుతున్న క్రమంలో వాళ్ళు సర్టెన్ ఏజ్‌లో ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క విషయం నేర్చుకుంటూ ఉంటారు.
హుహు.
బట్ చి చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మదర్‌తో ఎక్కువుంటుంది.
హ్మ్.
మంత్స్ బేబీగా ఉన్నప్పుడు. తర్వాత పేరెంట్స్ ఇద్దరు ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళని చూసి వీళ్ళు ఇమిటేట్ చేస్తూ నేర్చుకుంటారు. నెక్స్ట్ సిబ్లింగ్స్ ఇంట్రొడ్యూస్ అవుతారు.
అవును.
వన్స్ స్కూల్‌కొచ్చాక పియర్ గ్రూప్ అనేది కీ ఫ్యాక్టర్ అనమాట. Not just స్కూల్‌లో ఏం టీచ్ చేస్తారు అనే దానికంటే, పియర్ గ్రూప్ ఎలా ఉన్నారు? వాళ్ళ కల్చర్ ఏంటి? వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు?
హ్మ్.
ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇలా యాక్సెప్ట్ చేయాలి. ఇవన్నీ కూడా వీళ్ళు ఎక్కడ నేర్చుకుంటారు? స్కూల్‌లో నేర్చుకుంటారు.
అవును.
స్కూ ఎడ్యుకేషన్‌తో పాటు ఇవి నేర్చుకుంటారనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళు మిస్ అవుతారు. ఎందుకు? వీ పిల్లలు వీళ్ళని ఇంక్లూడ్ చేసుకోవట్లేదు.
హుహు.
సో, వీళ్ళు బలవంతంగా వెళ్ళి నాతో ఫ్రెండ్‌షిప్ చేయి అనలేరు కదా!
అవును.
ఒకవేళ అన్నా ఎవరైనా ఫ్రెండ్‌షిప్ చేస్తారా అలా?
చెయ్యరు.
చెయ్యరు. సో, వీళ్ళేంటి ఒంటరిగా ఉండడానికి, వీళ్ళల్లో వీళ్ళు టైమ్ స్పెండ్ చేయడానికి బాగా అలవాటు పడిపోతారనమాట.
హ్మ్.
సో, ఇక్కడ కంఫర్ట్ ఉంది. రిజెక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో, వీళ్ళేంటంటే వీళ్ళేం చేస్తారంటే ఇలా ఫోను చూడటము, లేదా బుక్స్ చదువుకోవడము, ఇలా సింగిల్ పర్సన్ చేసే యాక్టివిటీస్ ఉంటాయి కదా!
హుహు.
ఇలాంటి వాటిల్లో వాళ్ళు ఎంగేజ్ అవ్వటం ద్వారా ఈ లోన్‌లీనెస్‌ని ఓవర్‌కమ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. అందరూ ఐసోల్ అవాయిడ్ చేస్తున్నప్పుడు ఏంటంటే వీళ్ళకి బాగా దారుణమైన ఐసోలేషన్ ఉంటుంది.
హుహు.
ఒంటరితనం విపరీతంగా ఎక్కువైపోతుందనమాట. అలాంటి క్రమంలో ఏంటంటే వీళ్ళు రెండో మనిషి ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండే పనులు చేసుకుంటూ వాళ్ళ లైఫ్‌ని లీడ్ చేస్తారు. వీళ్ళకి కావాలని కూడా ఉంటుంది మనసులో. కానీ దొరకట్లేదు.
హుహు.
అట్లా దొరకకపోవటం వల్ల ఏంటంటే వీళ్ళకి లాంగ్ రన్‌లో కూడా ఇష్యూస్ ఉంటాయి.
ఆహ్, వెంటనే ఫ్రెండ్స్ అవ్వలేరు. ఫ్రెండ్స్ చేసుకోవాలంటే కొంత భయముంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడంతా వీళ్ళు రిజెక్షన్ ఫేస్ చేశారు.
హ్మ్.
దీనికి అపోజిట్ సినారియో ఏంటంటే కొంతమంది వీళ్ళే మింగిల్ అయిపోయి వెంటనే ఫ్రెండ్స్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కడికెళ్తే అక్కడ.
ఓకే.
వాళ్ళెలా ఉంటారు? రిపీటెడ్‌గా ఫ్రెండ్స్‌ని చేంజ్ చేసుకోవడం.
ఓకే.
వీళ్ళు గ్రో అప్ అయిన తర్వాత కూడా కాన్స్టెంట్ లాంగ్ టర్మ్ రిలేషన్‌షిప్స్ అనేవి తక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట.
ఓకే.
కాన్స్టెంట్‌గా మనుషులు మారటము, కాన్స్టెంట్ కొత్త వాళ్ళతో రావడము. వీళ్ళకేంటి ఇప్పుడు ఇప్పుడేదన్నా ఒక, ఒక క్లాస్‌లో ఒక నార్మల్ కిడ్ ఉన్నారు.
హ్మ్.
ఒక ఇష్యూ వచ్చింది. వాళ్ళతో మళ్ళీ వ ఇయర్ మొత్తం ట్రావెల్ చేయాలి కాబట్టి వీళ్ళేం చేస్తారు, ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని రిజాల్వ్ చేసుకొని మళ్ళీ వాళ్ళతో ఆహ్, కలిసి వాళ్ళు ట్రావెల్ చేసేలాగా చూసుకుంటారు.
అవును.
వీళ్ళకి అంత టైము ఉండదు. అంత ఆహ్, అవకాశము ఉండదనమాట.
హ్మ్.
ఇలాంటి సిట్యుయేషన్స్‌లో ఏమవుతుందంటే ఇష్యూస్ వచ్చినప్పుడు ఇంక వాళ్ళనొదిలేసి కొత్త వాళ్ళని ఫ్రెండ్స్ చేసుకోవడం.
ఓకే.
ఇంకా ఇష్యూ అక్కడితో వదిలేస్తారనమాట. ఇప్పుడేదైనా ఒక ఇష్యూ రాగానే ఇంకా వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ అక్కడితో కట్ చేసేస్తారు.
వెంటనే they they start to run away from the issues.
ఆ! Problem నుండి పారిపోవటం అనేది అలవాటవుతుంది.
ఓకే.
ఇట్లా అవుతుంది. కొత్త కొత్త వాళ్ళని ఫ్రెండ్స్ చేసుకుంటారు. వీళ్ళకి వీళ్ళు నచ్చకపోతే నెక్స్ట్ ఇంకొకళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేద్దాం. ఒక రెండు మంత్స్ మళ్ళీ వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేస్తారు.
Okay.
అక్కడ ఏదైనా ఇష్యూ వస్తే వీళ్ళని వదిలేసి కొత్త ఫ్రెండ్‌షిప్ అనమాట.
Okay.
ఇలా ఉంటూ ఉంటారు. వీళ్ళు లాంగ్ రన్‌లో ఏం చేస్తారంటే ఈవెన్ జాబ్స్ కూడా ఫ్రీక్వెంట్‌గా మారుతూ ఉంటారు. ఇక్కడ నచ్చలేదు, ఇక్కడ బాలేదు.
హ్మ్.
వెంటనే ఈ జాబ్‌లో ఉంటూనే వేరే ట్రై చేస్తూ ఉంటారు మారదాము అని.
ఓకే.
ఫ్రీక్వెంట్ జాబ్ చేంజెస్ కోసం చూస్తూ ఉంటారు. ప్లేసెస్ మారుతూ ఉంటారు. ఈ ప్లేస్ నచ్చలేదు. అడ్జస్ట్ అవుదాము అన్న థాట్ కంటే వేరే ప్లేస్‌కెళ్ళిపోదాం. ఎందుకంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి ప్లే ప్లేసెస్ చేంజ్ అవ్వడం వీళ్ళు నేర్చుకుంటూ వచ్చారనమాట. కొత్త ప్లేస్‌కి అడ్జస్ట్ అవ్వడం వీళ్ళకి ఈజీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఉన్న ప్లేస్‌లో అడ్జస్ట్ అవ్వడం కంటే కూడా కొత్త ప్లేస్‌కి అడ్జస్ట్ అవ్వడం వీళ్ళకి బావుంటుందనమాట కొత్త ప్లేస్‌లో. సో, కొంత ఫ్రీక్వెంట్ హౌస్ షిఫ్టింగ్ ఉంటుంది. ఇలా ఉంటున్నాయన్నమాట.
ఇప్పుడు మీరన్నారు గదా! వీళ్ళు ఎక్కువ బుక్స్ చదువుతూ ఉంటారు.
హ్మ్.
And they prefer to have single person activities అని చెప్పారు మీరు.
హ్మ్.
సో, వీళ్ళు పెద్దయ్యేసరికి ఒక సోషల్ రిలేషన్‌షిప్స్ ఫార్మ్ చేసుకోవాలన్నా ఆహ్, ఎలాంటి ఇబ్బందులవుతాయి వీళ్ళకి?
హ్మ్. వీళ్ళకి మోస్ట్‌లీ ఏంటంటే వీళ్ళు పెరిగే క్రమంలో మనుషులతో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వకుండా పెరిగారు.
హ్మ్.
తక్కువ ఇంటరాక్షన్ లేదా తక్కువ ఇంటరాక్షన్ జరి జరిగింది. సో, వీళ్ళకేంటంటే వీళ్ళకి మనుషులు ఎలా మారతారు, విత్ టైమ్ ఎలా మారతారు అనేది తెలీదనమాట.
హుహు.
సో, ఇన్‌స్టంట్‌గా ఫ్రెండ్ అయినప్పుడు ఎలా ఉన్నారో అది అలానే ఉంటుంది అని ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
ఓకే.
బట్ అలా ఉండదు కదా రియల్ లైఫ్‌లో.
అవును.
మారుతూ ఉంటాయి. ఒకవేళ వీళ్ళు అలా ఉన్నా థర్డ్ పర్సన్ ఇంట్రొడ్యూస్ అవుతారు. థర్డ్ పర్సన్ వచ్చినప్పుడు వీళ్ళు వీళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేసే విధానం మారుతుంది. వీళ్ళిద్దరే ఫ్రెండ్స్‌గా ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కువ మాట్లాడుకుంటారు.
హ్మ్.
థర్డ్ పర్సన్ కొత్త ఫ్రెండ్ అయినప్పుడు ఏంటంటే వీళ్ళతో మాట్లాడటం కొంచెం తగ్గుతుంది. వీళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్ తగ్గి మూడో మనిషిని యాడ్ చేసుకోవాల్సొస్తుంది. అవన్నీ వీళ్ళకి తెలీవనమాట.
ఓకే.
వీళ్ళు తక్కువ టైమే చూసారు కాబట్టి వీళ్ళకి ఎలా ఉంటుంది, కొత్త యాడ్ అయితే ఎలా అనేది వీళ్ళకి అర్థం కాదు.
హ్మ్.
సో, అర్థం కాకపోవడం వల్ల ఏంటంటే వీళ్ళు చాలా డిస్ట్రెస్‌కి లోనవుతారు.
ఓకే.
కొత్త వీళ్ళ తర్వాత ఏర్పరచుకునే రిలేషన్స్‌లో ఎవరైనా ఫ్రెండ్స్ అయినప్పుడు థర్డ్ ఫ్రెండ్ వస్తే వీళ్ళకి ఇన్‌సెక్యూర్‌గా ఉంటుంది.
హుహు.
ఎందుకంటే ఎ ఎప్పుడు ఏమైంది, వీళ్ళే థర్డ్ ఫ్రెండ్ అయ్యారు తప్ప, వీళ్ళు ఎప్పుడూ థర్డ్ ఫ్రెండ్‌ని యాక్సెప్ట్ చేసే పొజిషన్ రాలేదు. ఎక్కడ స్కూల్ చేంజ్ అయినా వీళ్ళని ఎదుటి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు.
హ్మ్.
వాళ్ళు ఫ్రెండ్‌షిప్ చేశారు. ఏదో మాట్లాడారు.
హ్మ్.
ఇక్కడ ఏంటి, వీళ్ళు ఇంకొకళ్ళని లోపలికి ఇన్ ఇంక్లూడ్ చేసుకోవడం గ్రూప్‌లోకి, వీళ్ళు కొంచెం అడ్జస్ట్ అయ్యి ఫ్రెండ్‌షిప్ చేయడం, ఇవన్నీ వీళ్ళు చూడలేదు Growing up.
ఓకే. హుహు.
కాబట్టి వీళ్ళకేంటంటే పెద్దయ్యాక వీళ్ళు అడ్జస్ట్ అయ్యి కొత్త మెంబర్‌ని యాడ్ చేసుకోవడం అనేది వీళ్ళకి ఇబ్బందవుతుందనమాట.
ఓకే.
ఆహ్, ఈవెన్ కొత్త గ్రూప్ టీమ్ మెంబర్ జాయిన్ అయినా, లేదా ఫ్రెండ్స్ గ్యాంగ్‌లో కొత్త వాళ్ళొచ్చి ఇంక్లూడ్ అయినా, కొత్త ఫ్రెండొచ్చినా, వీళ్ళు వెంటనే ఒక సఫకేషన్‌కి గురవుతారు.
ఓకే.
లేదు, ఏదో చేంజ్ వచ్చింది. ఇది నాకంత బాలేదు అన్న ఫీలింగ్‌లో ఎళ్ళిపోతారనమాట. సో, అలా ఉంటాయి.
ఓకే. అండ్ ఇంకో పాయింట్ మీరు టచ్ చేశారు. ఆహ్, వీళ్ళకి ఒక because they have faced rejection ఒక పీర్ గ్రూప్ నుంచి వీళ్ళు కలవలేకపోయారు.
హ్మ్.
ఆహ్, కాబట్టి వీళ్ళకి ఫర్దర్ కూడా ఆహ్, ఒక ఫియర్ ఆఫ్ రిజెక్షన్ లేకపోతే ఒక ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అన్నట్టు ఉంటుందా?
హ్మ్.
లేకపోతే ఇది ఎలా ఓవర్‌కమ్ చేయగలరు?
ఉంటుంది. వీళ్ళకి భయముంటుంది. ఎందుకంటే ఈ ఇన్సిడెంట్స్ అనేవి ఎప్పుడు జరిగాయి? స్కూల్ ఏజ్‌లో జరిగాయి.
హ్మ్.
సో, ఇవి బలంగా ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా ఫస్ట్ వచ్చిన ఇన్ఫర్మేషన్ స్ట్రాంగ్‌గా ఉంటుంది. ఇవి స్ట్రాంగ్‌గా ఉండడం వల్ల ఏంటంటే తర్వాత కూడా వీళ్ళకి భయమేస్తుంది. <smacks lips> కొత్త ప్లేస్‌కెళ్ళినప్పుడు నన్ను యాక్సెప్ట్ చేస్తారా లేదా?
హుహు.
అప్పుడు చేయలేదు కదా! ఇప్పుడు చేస్తారో లేదో?
హ్మ్.
ఎలా మరి? అన్న భయం ఉంటుందన్నమాట. సో, వీళ్ళు కాన్స్టెంట్‌గా దాన్ని ఎక్స్‌పోజ్ అవుతూ ఇప్పుడు ఉన్న పరిస్థితి వేరు అనేది అర్థం చేసుకోవడం ద్వారా దాన్ని ఫియర్‌ని ఓవర్‌కమ్ జేయాలి. బాగా ఎక్కువ ఫియర్ ఉందన్నప్పుడు కౌన్సెలింగ్ తీసుకుంటే మీరు ప్రాపర్ వేలో వాళ్ళు కమ్యూనికేట్ చేస్తే దాన్ని ఓవర్‌కమ్ అవుతారు మీరు.
ఓకే. ఆహ్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మ్యామ్. ఆహ్, ఆహ్, చూసారు కదా! సో, ఇలా జాబ్ ట్రాన్స్‌ఫర్స్ లేకపోతే లొకేషన్ ట్రాన్స్‌ఫర్ అవుతున్నప్పుడు పిల్లలకి స్కూల్ ఆహ్, చాలా ఫ్రీక్వెంట్‌గా చేంజ్ అవుతున్నప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు పిల్లలు. Because they are just learning, just entering into the world. వాళ్ళకి ఒక స్టెబిలిటీ లేనప్పుడు వాళ్ళు ఒక పీర్ గ్రూప్ నుంచి రిజెక్షన్ ఫేస్ అవుతారు. అలాగే అకాడమిక్ కూడా చాలా ఇబ్బందులవుతాయి. ఆహ్, మిడ్ టర్మ్ ట్రాన్స్‌ఫర్స్ అయినప్పుడు they will be facing a lot of syllabus changes and అమ్ ఆ కొత్త ఎన్వైర్న్‌మెంట్‌కి మళ్ళీ అడ్జస్ట్ చేయడానికి వాళ్ళకి చాలా టైం పడుతుంది. అంతే కాకుండా వాళ్ళు ఒక వ్యక్తితో ఫ్రెండ్‌షిప్ చేయాలన్నా, ఒక గ్రూప్‌లో కలవాలన్నా ఎప్పుడూ ఆహ్, ముందు వెనక్కి అడుగేస్తూ అడుగు ఏస్తూ ఉంటారు. ఆహ్, వాళ్ళకి తొందరగా రిలేషన్‌షిప్స్ ఫార్మ్ చేయలేకపోతూ ఉంటారు. అండ్ ఒక సెక్యూర్ ఫీలింగ్ ఉండదు. మళ్ళీ కలుద్దాం ఇంకో కొత్త టాపిక్‌తో. Thank you for watching Square Talks.